లౌకిక విషయాల వల్ల కలిగే ఆనందం అంటే చాలా మంది పిల్లలు లేనోళ్ళు పిల్లలు ఉంటే ఆనందం అనుకుంటారు, పదవి లేనోడు పదవి ఉంటే ఆనందం అనుకుంటాడు, కొంతమందికి చుట్టాలు బంధువులు ఉంటే ఆనందం. ఇవన్నీ ప్రపంచక విషయాలే. కొన్నాళ్ళు బాగుంటాయి, మన కోపిక ఉండి సాయం చేసినంతసేపు బాగుంటాయి. మరి ఈ బంధువులే, ఈ చుట్టాలే, వీళ్ళే కొంత వయసు వచ్చి మనం ఎవరికి ఏది హెల్ప్ చేయని రోజున మనల్ని వదిలి వెళ్ళిపోతారు. అందుకే లౌకిక విషయాలలో పొందే ఆనందం తాత్కాలికం, పరమాత్మతో అనుబంధం శాశ్వతమైంది. అందుకే దానికి దీనికి డిఫరెన్స్ చూసుకోవాలి. ఈ లౌకిక విషయాలన్నీ కరెక్టే అనిపిస్తుంది మామూలుగా ప్రపంచంలో ఉన్న వాళ్ళకి, కానీ ఆధ్యాత్మిక విషయాలకు వచ్చేటప్పటికి ఆ రెండు కూడా డిఫరెన్స్ మనం చూసుకున్నప్పుడు మనమున్న ధ్యాన మార్గం గొప్పది అని మనకి అర్థమవుతుంది.